హాయ్ అండి అందరికీ. నేను నిన్నటి వీడియోలో చెప్పాను కదా, ఎవరైనా చూడకుండా ఉంటే ఒకసారి వెళ్ళి మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. నా టైలరింగ్ రూమ్ అయితే కారుతా ఉంది, దాన్ని రిపేర్ కోసం అని చెప్పి మళ్ళీ ఇప్పి మళ్ళీ వేపించుకుంటానని చెప్పాను కదండి. మెయిన్ కారణం వచ్చేసి నేను మిషన్ అనేది మార్చుకుందాం అనుకుంటున్నాను, దానికోసం అని చెప్పి. ఇంతకుముందు చిన్న మిషన్ ఉన్నింది కదా, అప్పుడు కారణ అది తీసుకుపోయి లోపల పెట్టుకుంటా అలా కుట్టుకునేదాన్ని. ఇంక ఇప్పుడైతే కొంచెం పెద్ద మిషన్ అయితే తెచ్చుకుందామనే ఐడియా అయితే ఉంది. అందుకోసం అని చెప్పి ఒకవేళ పెద్దది తెచ్చుకుంటే గాన అది అలాగే కారుతా ఉంటే జారికి లోపలికి బయటికి అలా పెట్టలేం కదండి, అందుకోసం అని చెప్పి రిపేర్ అయితే చేపించుకుంటున్నాను. ఆల్రెడీ నేను షాప్లో అయితే ఇచ్చేసానండి, ఆర్డర్ అయితే ఇచ్చాము. ఒకరోజు వెళ్ళి చూసుకొని ఇచ్చేసాను. ఆ రోజు ఆ అన్న మొత్తం సెట్ చేసి మాకు అన్నే సెట్ చేసి ఇచ్చాడు. ఇంటి దగ్గర సెట్ చేయకుండానే ఆ అన్నే సెట్ చేసి ఇచ్చాడు. ఇంకా అలాగే తీసుకెళ్తున్నాం మేము. ఇది మాకు ఎంత పడింది ఏంటి అని ఎవరికైనా డౌట్గా ఉంటే కనుక కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తాను. నాకైతే ఇది డ్రీమ్ మిషన్ అండి, నేను ఎప్పటి నుంచో తీసుకోవాలనుకున్న మిషన్ అయితే ఇదే. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను, కానీ బడ్జెట్ అనేది సరిగ్గా సెట్ అవ్వలేదు, అందుకని చెప్పి నేను తీసుకోలేకపోయాను. ఇప్పుడు ఎలాగైనా సరే తీసుకోవాలని చెప్పి ఫిక్స్ అయ్యి కార్డ్ మీద తీసుకున్నానండి. నేను కార్డులో డబ్బులు తీసుకొని మరీ తీసుకున్నాను. మా ఆయన్ని చాలా రోజుల నుంచి అడుగుతున్నాను నేను, మిషన్ అనేది మార్చుకుంటాను, నేను కొంచెం పెద్ద మిషన్ తెచ్చుకుంటాను అని చెప్పి చాలా రోజుల నుంచి అయితే అడుగుతున్నాను, కానీ కుదరడం లేదు, డబ్బులు అనేది సెట్ కావడం లేదని చెప్పి తీసుకోలేదు. ఇంకా ఆయన్ని ఇబ్బంది పెట్టడం ఎందుకని చెప్పి నేను కూడా తీసుకోలేకపోయాను. కానీ ఇన్నాళ్ళకి ఆయనే తీసిస్తానన్నాడు. మిషన్ మొత్తం ఆ అన్ననే సెట్ చేసి ఇచ్చాడండి. ఆ అన్న నాకు మిషన్లు రిపేర్లు అయ్యే ఉంటాయి కదా, అన్న దగ్గరే చేపించుకుంటాను దాన్ని. ఆ అన్న కూడా ఈ మిషను నాకు సెట్ అవుతుందని చెప్పి ఈ మిషన్ అయితే సజెస్ట్ చేశాడు, ఇది తీసుకోమని చెప్పి. ఇది జాకు ఎఫ్ఐ అండి. ఈ మిషను వేరే వాళ్ళు చెప్తే బాగుంటుందని చెప్తేనే తీసుకున్నాను నేను కూడా. ఇది కుట్టే వరకు తెలియదండి దీని ఫాస్ట్ అది కూడాను నాకు అంత పెద్దగా తెలీదు. ఇంతకుముందు మా పిన్ని దగ్గర అయితే ఇదే మిషన్ ఉండే, దీని గురించి నాకు కూడా అంత పెద్దగా తెలీదు. కుట్టిన తర్వాత నేను నెక్స్ట్ వీడియోలో మీకు క్లియర్గా చెప్తాను ఏంటి అనేది, ఎలా వస్తుంది, ఎలా బాగా పనిచేస్తుందా లేదా అని చెప్పి. ఈ మిషన్ అయితే నేను చాలా చాలా ఇష్టంగా అయితే తీసుకున్నానండి. నాకు చాలా రోజుల నుంచి తీసుకోవాలన్న ఆశ. పాత మిషన్ కూడా బాగానే పనిచేస్తుందండి, దానికి కూడా పాదాలు చాలా వరకు సెట్ చేసుకునేటివి ఉన్నాయి. కాకపోతే స్లోగా అనేది వస్తుంది, నా పనికి అది సరిగ్గా సెట్ అవ్వడం లేదు. రిపేర్స్ కూడా ఎక్కువ వస్తున్నాయి అని చెప్పి నేను కూడా మార్చుకుంటే బాగుంటుంది అని చెప్పి మార్చుకుంటున్నాను దీన్ని. ఎలా అయితే ఏముంది, మిషన్ అయితే బాగుంది అని వేరే వాళ్ళు సజెస్ట్ చేస్తే నేను ఈ మిషను నాకు సెట్ అవుతుందనే తీసుకున్నానండి. వేరే వాళ్ళు ఇంకొక మిషన్ కూడా చెప్పారు, ఉషా అనేది చెప్పారు, ఉషా మిషన్ అని చెప్పి.
కానీ ఆ అన్న మాత్రం జాక్ బాగుంటుందమ్మా, ఇదే తీసుకొని మీకు ఇదే బాగా సెట్ అవుతుంది అని చెప్పాడు. నేను కూడా ఈ మిషనే తీసుకోవాలని చాలా రోజుల నుంచి అనుకుంటా అన్న, అందుకని చెప్పి ఇంకెలా ఈ మిషనే తీసుకున్నాను. అక్కడ అమ్మే అన్న మాత్రం ఉషా మిషన్ బాగుంటుందమ్మా, అది దాంట్లో కూడా బాగుంది, ఆ మిషన్ కూడా తీసుకోండి ఆ మోడల్లో అని అన్నారు. కానీ మనం ఒకటి ఫిక్స్ అయితే ఎన్ని చూపించినా మనకు నచ్చదు కదండి. నేను వాళ్ళు నాకు డెమో కూడా ఏమి ఇవ్వలేదండి. ఆ అన్న జస్ట్ దారం పెట్టి చూపించాడు అంతే, ఇలా పెట్టుకోమ్మా ఇలా కుట్టుకోమని చెప్పాడంతే. డెమో కూడా ఏం కుట్టి చూపిలేదు నాకైతే కూడాను. ఏదైనా ప్రాబ్లం ఉంటే తీసుకురమ్మని మాత్రం చెప్పాడు. మనకి నమ్మకం కదండి, ఎన్ని రోజుల నుంచో అన్న దగ్గరే రిపేర్ చేయించుకుంటున్నానని చెప్పి డెమో కూడా అడగకుండా నేను తీసుకొచ్చుకున్నాను దాన్ని. వర్క్ చేసిన తర్వాత చూడాలి ఇది ఎలా పనిచేస్తుంది ఏంటి అనేది కూడాను. నేను మీకు నెక్స్ట్ వీడియోలో కంపల్సరీ చెప్తానండి ఈ మిషన్ ఎలా పనిచేస్తుంది ఏంటి అనేది. ఇంకా కొత్త మిషన్ తెచ్చుకున్నాను కదా అని చెప్పి ఆ రోజు పూజ అయితే స్టార్ట్ చేశాను. ఇలా పూజ చేసుకునే చేసుకుంటారు కదండి మనం ఎప్పుడైనా కానీ. మీకు ఏదైనా డౌట్లు ఉంటే కామెంట్లో చెప్పండి.